సమాజహితమే ఉపాధ్యాయుడి అభిమతం. Why Ashok Kumar. ఉపాధ్యాయుడంటే కేవలం పిల్లలకు పాఠాలు చెప్పి నెలజీతం తీసుకునేవారు కాదు. విద్యార్థుల్ని సమాజానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దే శిల్పులు. అందుకే భారతీయ సంస్కృతిలో గురువుకు ప్రత్యేక స్థానం ఉంది. అలాంటి ఉన్నతమైన స్థానానికి మరింత వన్నె తెస్తూ 35 ఏళ్లు వేలాది మంది విద్యార్థుల్ని మెరికల్లా తీర్చిదిద్దిన ఘనత why Ashok కుమార్ది. ప్రస్తుతం ఆయన సంగారెడ్డి జిల్లా రాయకోడ్ గ్రామంలో టీచర్గా పనిచేస్తూనే తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా విధులు నిర్వహిస్తున్నారు. చిన్ననాటి నుంచి అనేక కష్టనష్టాల కోర్చి ఉన్నత చదువులు చదివి గొప్ప స్థాయికి చేరిన ఆయన జీవితం గ్రామీణ యువతకు ఆదర్శం. అశోక్ కుమార్ స్వగ్రామం ప్రస్తుతం సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం ఆకునూరు గ్రామం. చేనేత కార్మికులైన కనకమ్మ, లింగయ్య ఆయన తల్లిదండ్రులు. తల్లి చేనేత వృత్తిలో సహకారం అందిస్తూనే ఖాళీ సమయాల్లో వ్యవసాయ కూలిగా కూడా పనిచేసేది. తండ్రి పేరుకు పేదైనా సంఘంలో మంచి పేరున్న పెద్ద మనిషి. ఎవరికి ఎలాంటి ఇబ్బంది వచ్చినా పరిష్కారానికి ముందుండేవారు. కులపెద్దగా ఉంటూ అందరికీ న్యాయం చెప్పేవారు. అలా తల్లి నుంచి కష్టపడే తత్వాన్ని, తండ్రి నుంచి నాయకత్వ లక్షణాలు, సమస్యల్ని పరిష్కరించే నేర్పును అందిపుచ్చుకున్నారు అశోక్ కుమార్. ఆకునూరు గ్రామంలోనే 10వ తరగతి వరకు చదివిన ఆయన చేర్యాలలో ఇంటర్, సిద్దిపేటలో డిగ్రీ పూర్తి చేశారు. ఫిలాసఫీలో పీజీ, బీఈడీ, ఎంఈడీ పట్టాలు అందుకున్నారు. 1986లో డిఎస్సి రాసి స్పెషల్ టీచర్గా నంగునూరు మండలం ఖానాపూర్లో టీచర్ ఉద్యోగం సంపాదించారు. 9 నెలల తర్వాత రెగ్యులర్ అయ్యాక జహీరాబాద్లో ఉద్యోగం చేపట్టారు. అశోక్ కుమార్ది మొదట్నుంచి సమస్యలపై పోరాడే తత్వమే. ఓవైపు ఉద్యోగ బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వహిస్తూనే మరోవైపు విద్య, ఉపాధ్యాయ రంగ సమస్యల పరిష్కారం కోసం పోరాటాలు చేశారు. తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్లో సభ్యుడిగా చేరి అంచెలంచెలుగా ఎదిగారు. తెలంగాణ వచ్చాక ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. ఫెడరేషన్లో పనిచేసిన వారిలో ఎమ్మెల్సీలైన గొప్పవారు కూడా ఉన్నారని, వారి నుంచే తాను ప్రేరణ పొందానని అంటున్నారు అశోక్ కుమార్. ఉచిత నిర్బంధ విద్య కోసం ఫెడరేషన్ తరపున ఉద్యమం చేశామని, కేంద్ర ప్రభుత్వం దీన్ని గుర్తించి ఈ మేరకు చట్టాన్ని తీసుకురావడం ఎంతో సంతృప్తినిచ్చిందని చెప్తున్నారు. అలాగే తన 35 ఏళ్ల ఉద్యోగ జీవితంలో తన దగ్గర చదువుకున్న ఎందరో విద్యార్థులు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ప్రభుత్వ ఉన్నతాధికారులుగా మారారని, వారంతా కలిసి కృతజ్ఞతలు చెబుతుంటే సంతోషంతో మనసు ఉప్పొంగిపోతుందని అంటున్నారు అశోక్ కుమార్. ఈ సుదీర్ఘ ప్రయాణంలో తన భార్య గీతామాలిని ప్రోత్సాహం మరువలేందని చెబుతున్నారు. ఇంజనీర్ అవ్వాలనుకున్న ఆమె తన కోసం దారి మార్చుకుని బీఈడీ చేసి టీచర్ అయ్యారని, తాను ఫెడరేషన్ తరఫున పోరాడుతుంటే ఆమె పిల్లల బాధ్యత చూసుకున్నారని అంటున్నారు. గృహిణిగా, టీచర్గా అన్ని పనులు చేస్తూనే ఉద్యమంలో కూడా సహకారం అందించిన ఘనత ఆమెదని సగర్వంగా చెప్తున్నారు అశోక్ కుమార్.